Welcome to SRM NEWS. రామగుండంలో ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ ఓ నియంతలాగా వ్యవహరిస్తున్నాడని, ఎమ్మెల్యే చేస్తున్న పాలన హిట్లర్ పాలన తరహాలో సాగుతుందని రామగుండం మాజీ ఎమ్మెల్యే, బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు కోరుకంటి చందర్ అన్నారు. సోమవారం బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో బంద్ చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రామగుండం నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ నాయకుల నియంతృత్వ ధోరణితో వ్యవహరిస్తున్నారన్నారు. లక్ష్మీనగర్లో వ్యాపారస్తులను బెదిరింపులకు గురి చేస్తూ బీఆర్ఎస్ పార్టీ చేపట్టిన రామగుండం పారిశ్రామిక ప్రాంత బంద్ను విఫలం చేసేందుకు కుట్రలు చేశారని ఆరోపించారు. రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో అభివృద్ధి పేరిట చిరు వ్యాపారస్తులు దుకాణాలలో కూల్చివేస్తూ వారి జీవితాలను రోడ్డుపై పడివేశారని అన్నారు. కూల్చివేతలు ఎందుకు చేస్తున్నారో, దుకాణందారులకు ఎలాంటి ముందస్తుగా సమాచారం ఇవ్వకుండా కూల్చివేతలు చేస్తున్నారన్నారు. రోడ్డు వెడల్పు కోసం చేపడుతున్న ప్రణాళికలు ఇక్కడి ప్రజలకు వివరించాల్సిన అవసరం ఎమ్మెల్యేపై ఉందన్నారు. బీఆర్ఎస్ పార్టీ చేపట్టిన బంద్కు సహకరించవద్దని లక్ష్మీనగర్ వ్యాపారస్తులను బెదిరించారని, బంద్లో పాల్గొంటే మరో 5 ఫీట్ల భవనాలు తొలగిస్తామని చెప్పి బెదిరింపులకు పాల్పడ్డారని చెప్పారు. రామగుండంలో హిట్లర్ తరహా పాలన చేస్తున్న ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ ప్రజల నుంచి తిరుగుబాటు తప్పదని హెచ్చరించారు. రామగుండం పారిశ్రామిక ప్రాంతంలోని గాంధీనగర్, లక్ష్మీనగర్, ఎన్టీపీసీలో కూల్చివేసిన దుకాణదారులకు నష్టపరిహారం చెల్లించాలని, వారికి ప్రత్యామ్నాయ మార్గాలు చూపాలని డిమాండ్ చేశారు. బీఆర్ఎస్ పార్టీ చిరు వ్యాపారుల పట్ల పోరాడుతుందని, వారికి అండగా నిలుస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు గోపు ఐలయ్య యాదవ్, మాజీ కార్పొరేటర్లు గాదం విజయ, కల్వచెర్ల కృష్ణవేణి, బాదే అంజలి, నాయకులు బొడ్డు రవీందర్, బొడ్డుపల్లి శ్రీనివాస్, అర్చనపల్లి శ్రీనివాస్, మేడి సదానందం, నూది తిరుపతి, మెత్కు దేవరాజ్, సట్టు శ్రీనివాస్, బుర్ర వెంకటేష్, ఇరుగురల శ్రావణ్, రాజ్ కుమార్, చింటూ, కిరణ్, జి రామరాజు తదితరులు పాల్గొన్నారు.
రామగుండంలో హిట్లర్ పాలనను తలపించేటువంటి విధంగా రామగుండం శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు చేస్తూ ఉన్నారు. ఈ కాంగ్రెస్ పాలన నియంతపు పాలన, నిరంకుశ పాలన అనేది ఎలా తేటతెల్లం అయిపోయింది. లక్ష్మీనగర్లో మాకు నష్టం జరుగుతుంది, నష్టపరిహారం ఇవ్వాలని చిరు వ్యాపారస్తులు, ఇల్లు కూలిపోయినటువంటి బాధితులు బంద్ పెడతా ఉంటే కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళను బెదిరించి మీకు ఇప్పుడు 5 ఫీట్లే అంటున్నాం, మీరు బంద్ పెడితే 10 ఫీట్లు తీసేస్తాం అని చెప్పేసి ఇలా బెదిరిస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి పాలన, హిట్లర్ పాలనను తలపించే విధంగా రామగుండంలో పాలన సాగుతూ ఉంది.
గతంలో హిట్లర్కు జరిగినటువంటి బుద్ధి గుణపాఠం ప్రజల నుండి వచ్చినటువంటి సందర్భాన్ని కూడా చరిత్రలో చూసినాం. రేపు రాబోయే కాలంలో రామగుండంలో ఈ కాంగ్రెస్ పార్టీకి, ఈ కాంగ్రెస్ నాయకులకు తప్పకుండా ప్రజలు బుద్ధి గుణపాఠం చెప్తారు. ఈరోజు ఈ బంద్ను ఇలా మీరు తాత్కాలికంగా వాళ్ళను బెదిరించవచ్చు గాక, వాళ్ళ మనసులో ఉన్నది మీరు చేసేటువంటి దుర్మార్గమైనటువంటి పాలన వాళ్ళు ఇలా చూస్తూ ఉన్నారు. అభివృద్ధి పేరిట మీరు కమిషన్ల కోసం చేసేటువంటి పాలనను కూడా చూస్తూ ఉన్నారు. అందుకే ఈరోజు మేము కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడానికి కూడా పోతున్నాం. తప్పకుండా అధికారులు రామగుండంలో ఏ రోడ్డు ఎంత వెడల్పు చేస్తారో ముందస్తుగానే ప్రకటించాలని కూడా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
జై తెలంగాణ.